మీ Abhiruchi.
Methi Dal తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దామా? Methi Dal తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు 1 కప్పు, మెంతి కూర అరకప్పు, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు అర టీ స్పూన్, ఎండుమిరపకాయలు 2, తరిగిన పచ్చిమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, తరిగిన టమాటాలు 2, కొత్తిమీర కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు.
సో ముందుగా మనం ఏంటంటే కందిపప్పులో కొద్దిగా పసుపు వేసి మెత్తగా ఉడికించి పెట్టేసుకోవాలండి.
ఓకే,
ఓకే,
సో ఆల్రెడీ మనకి పప్పు రెడీగా ఉంది, ఉడికిపోయి.
రెడీగా ఉంది. నెక్స్ట్ పోపు పెట్టేసుకుంటాం.
అంటే మెంతి కూర కొంచెం అంటే చిరుచేదు అంటారు కదా, అలా ఉంటుంది కదా లైట్గా.
అవునండి.
సో అది తెలుస్తుంది అంటారా?
లేదండి, దీంట్లో తెలియదండి.
దీంట్లో తెలియదు.
అంటే కొద్దిగా నూనెలో మనం వేయించుకుంటాం, సో ఆ చేదు పోతుంది మనకు.
ఓకే
అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలండి.
ఓకే
సో ఇవి కాస్త వేయించుకోవాలి మనం.
ఓకే రాజు గారు, మీరు ఫ్రై చేస్తూ ఉండండి, ఈలోగా మేము చిట్కా చూస్తాం.
ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
మీ ఇంట్లో గులాబీ చెట్లు ఉన్నాయా? అయితే దాంతో చక్కటి యూజ్ ఉందండి. మీరు రోజంతా తాజాగా ఫీల్ అవ్వాలి అంటే గులాబీ రేకుల్ని మీరు వేడి నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతారు.
చిట్కా చూసారు కదా. ఓకే రాజు గారు, సో నెక్స్ట్ ఏమేమి వేసుకోవాలి?
ఇక్కడ మెంతి కూర అండి. ఇది కాస్త వేగాలి మనకు, ఎందుకంటే కొంచెం మీరు చెప్పారు కదా చిరు చేదు ఉంటుందని.
ఓకే,
దీంట్లో సో టమాటా ముక్కలు, అలాగే దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం.
కారం. ఇక్కడ వాటర్ ఏమైనా యాడ్ చేయాలండి టమాటా ముక్కలు ఉడకడానికి?
లేదండి,
సో కుక్ అయిపోతుందా మనకి?
ఎస్. ఓకే, కొద్దిగా వేగగానే మనం ముందుగా ఉడికించి పెట్టేసుకున్నాం కదా పప్పు.
ఓకే, ఇందులో వేసేసి మిక్స్ చేసుకోవడమేనా?
ఎస్.
ఓకే అండి, కొద్దిగా నీళ్ళు పోసుకుందాం.
ఓకే ఓకే రాజుగారు, మూత పెట్టుకుందామా?
ఓకే అండి.
సో చూడ్డానికి అయితే కలర్ఫుల్గా ఉందండి పప్పు. సో గ్రీన్ కలర్ ఇంకా టొమాటోస్ అలా కనిపిస్తూ, అండ్ మనం పసుపు వేసి ఉడికించుకున్నాం కదా కందిపప్పు, సో కలర్ఫుల్గా ఉంది చూడడానికి.
అవునండి.
రాజుగారు, Methi Dal రెడీ అయిందో లేదో చూద్దామా?
ఓకే అండి.
రెడీ. సో చక్కగా బబుల్స్ వస్తున్నాయి. అంటే ఇంకా కొంచెం చేదు ఉంది అంటే మనం నిమ్మకాయ అలా ఏమైనా వేసుకోవచ్చా? అవసరం లేదా?
లేదండి, అక్కడ మనం వేపేటప్పుడే కొంచెం జాగ్రత్తగా మనం వేయించుకుంటే చేదు అక్కడే తగ్గిపోవాలి. ఇక్కడ వచ్చిన తర్వాత మనం కొంచెం కష్టం.
అవును,
ఓకే,
ఓకే,
సో చివరిగా కొద్దిగా కొత్తిమీర. ఓకే అండి, Methi Dal రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, చాలా తొందరగా రెడీ అయిపోయింది Methi Dal.
మీ Abhiruchi.